నమస్కారం నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గ్రహీత నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది ఏ రాశుల వారికి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి ఎటువంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి అట్లాగే ఈ పన్నెండు రాశుల వారు ఈ నెలలో ఎట్లాంటి రెమెడీ చేసుకుంటే ఎటువంటి అనుకూలత కలుగుతుంది దైవానుగ్రహం దైవ బలం ఏ రకంగా వస్తుంది అనే విషయాన్ని గురించి అలాగే ఈ నవగ్రహ స్థితిగతులను బట్టి ఈ పన్నెండు రాసులు ఏ రకంగా ఉంటాయి అనే దాన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతోంది ఈ పన్నెండు రాసుల్లో ఈ అక్టోబర్ పద్దెనిమిదిన విశేషంగా గురుడు మారాడు గురుడు మారడం వల్ల కొన్ని రాసులు వారికి అనుకూలతలు ఉంది అలాగే కొన్ని రాసులకు ప్రతికూలత ఉంది అట్లాగే శని వక్రం నుంచి మావో స్థితికి వచ్చేసాడు తద్వారా అనుకూలత ఏ రకంగా ఉంటాయి అనే విషయాలు అవన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అట్లాగే నవగ్రహ అనుకూలత ఈ నవగ్రహ స్థితిగతులు వాటి స్థానాన్ని బట్టే మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతుంది కాబట్టి ఈ పన్నెండు రాసుల్లో ఈ నవగ్రహ స్థానాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి ఏ ఏ రాసుల్లో ఉన్నాయి ఉచ్చ నీచ సమస్థితులను బట్టి వాటి యొక్క గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది గ్రహానుకూలత ఏ రకంగా ఉండబోతోంది మరి ఎట్లాంటి ప్రతికూలతలు ఉన్నాయి ఎట్లాంటి ప్రతికూలత ఎలాంటి ఇబ్బందులు కలగబోతున్నాయి దానికి ఏమి పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని గురించి మరికొద్దిసేపట్లో మీకు చెప్పబోతున్నాను అన్నీ కూడా చక్కగా ఈ పన్నెండు రాసులు వారికి ఏ రకంగా ఉండబోతోందో ఇందులో భాగంగానే మేషాది ద్వాదశ రాసులు వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పబోతున్నాను అట్లాగే ఈ యొక్క రాశు యొక్క స్థితిగతి మేషరాశికి అధిపతి కుజుడు వృషభ రాశికి శుక్రుడు మిథున్ రాశికి బుధుడు కర్కాటక రాశికి చంద్రుడు సింహరాశికి రవి కన్యారాశికి బుధుడు తులారాశికి శుక్రుడు పృథ్వికి రాశికి కుజుడు ధనురాశికి గురుడు మకర రాశికి శని కుంభరాశికి శని మీనరాశికి గురుడు వీళ్ళు ఆ యొక్క గ్రహాలకు అధిపతులు కాబట్టి ఈ గ్రహానుకూలత ఈ యొక్క అధిపతులను బట్టి లగ్నాన్ని బట్టి లగ్నాధిపతులను బట్టి ఏ ఏ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనేది క్షుణ్ణంగా పరిశీలించి మీకు చెప్పడం జరుగుతుంది ఇందువల్ల ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది నవ నవంబర్ నెలలో వృషభ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి గ్రాబలం ఏ రకంగా ఉంది అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది ఈ వృషభనాశ్యాధిపతి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు ఈ రాశికి మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి ఈ రాశికి అద్భుతంగా ఉంది ఈ నవంబర్ నెలలో ఏ పని చేసినా సరే మీకు విజయం చేకూరుతూ ఉంటుంది విద్యాపరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు చక్కగా చదివి నెంబర్ వన్ ర్యాంక్ లో పాస్ అవడం జరుగుతుంది అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చక్కటి ఉద్యోగం రావడము ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము అలాగే విదేశాలకు బదిలీ ఇవ్వడము తద్వారా బాగా డబ్బు ఆశ ఆర్జించడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది వివాహ ప్రయత్నం చేసేవారికి ఖచ్చితంగా ఈ నెలలో వివాహం అనుకూలించే యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి ఎందువల్ల అంటే గురుడు కూడా బలంగా ఉన్నాడు గురుబలం వల్ల శుక్రబలం వల్ల ఖచ్చితంగా వివాహ యోగం అనుకూలంగా ఉంది సంతాన ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో దైవ బలం ఉండడం వల్ల శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఖచ్చితంగా సంతాన యోగం శుభవార్తలు వింటారు సంతానం కలుగుతుంది అట్లాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయదారులకి ఈ నెలలో చాలా అనుకూలంగా ఉంది అనుకున్న సమయానికి చక్కగా డబ్బు చేతికి అందడము చక్కగా పంటలు బాగుండటము ఇబ్బంది లేకుండా ఉండటం ఎట్లా జరుగుతుంది ఖచ్చితంగా వ్యవసాయదారులకు అనుకూలంగా ఉంది వ్యాపారస్తులు చూసుకున్నట్లయితే వ్యాపారంలో క్రయ విక్రయాలు బాగా జరుగుతాయి బాగా ధనార్జన బాగా సాధిస్తారు ఖచ్చితంగా అనుకున్న రీతిలో చక్కగా సేల్స్ పెరిగి అనుకున్న రీతిలో లాభాలు పొందుతారు వ్యాపారస్తులకి అద్భుతంగా ఉంది ఈ నెలలో అలాగే స్టాక్ మార్కెట్లో నిల్వలు పెట్టేవారు కూడా స్టాక్ మార్కెట్స్ మీరు వృషభ రాశి వారు పెట్టినట్లయితే ఖచ్చితంగా స్టాక్స్ పెరగడము తద్వారా అనుకూలత వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఇబ్బందులు పడే వాళ్ళు కొంతమంది పర్వాలేదు గతంతో పోల్చుకున్నట్లయితే ఈ నెలలో కొంచెం అనుకూలించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతది మాత్రంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు పెరిగే వస్తున్న అవకాశం ఖచ్చితంగా ఈ నెలలో ఉంది నవంబర్ నెలలో రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే అట్లాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులు మాటకు తిరుగులేకుండా రాజ్యభారం చేస్తూ ఉంటారు ఎమ్మెల్యే ఎంపీ పదవులు చేసేవారు వృంభరాశిలో ఉన్న వారైతే ఖచ్చితంగా మీ మాటకు విలువ ఉంటుంది ప్రజల్లో మనన పొందుతారు మంచి ఆదరణ పొందుతారు అట్లాగే సినీ పరిశ్రమ సినీ రంగం చూసుకున్నట్లయితే సినీ రంగం కూడా చాలా అనుకూలంగా ఉంది ఈ నెలలో ఏ సినిమా రిలీజ్ చేసిన సరే రుణమరాజులో ఉన్నవారైతే ఖచ్చితంగా సినిమా హిట్ అవడము బాగా మనను పొందడము ప్రజల ఆదరణ పొందడము బ్లాక్ బస్ట్ అవ్వడం ఇట్లాంటివన్నీ అవకాశాలు ఈ నెలలో ఖచ్చితంగా ఉన్నాయి మొత్తమే చూసుకున్నట్లయితే ఏ రంగంగా చూసుకున్నా సరే వీళ్ళపై ఈర్ష్య అసూయ ద్వేషాలు ఎక్కువగా ఉన్నాయి తద్వారా కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి వీరు లక్ష్మీ నృసింహ కరా కరావనం బాగా కవచం దీన్ని ప్రతినిత్యము పారాయం చేయటము లక్ష్మీ నృసింహ వారికి పానకం నివేదన పెట్టడం ద్వారా ఖచ్చితంగా అనుకూలతలు వచ్చి నరదృష్టి నరకాష్ బయటపడి సుఖ సంతోషాలతో ఉంటారు చూశారు కదండి వృషభరాజు వారికి ఏ రంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పాను మీరు చక్కగా చెప్పినటువంటి రెమిడి పాటించి ఆ యొక్క భవా భగవద్ అనుగ్రహాన్ని పొందకూరుచున్నాను మీరు రవికరణ్ శర్మ వేలూరి రత్న అవార్డు గణితులు నమస్కారం ఈ యొక్క నవంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి కూడా మరి ఏ రకంగా ఉంది అన్న వివరంగా చెప్పడం జరిగింది మీకు ప్రతి ఒక్కరు కూడా గ్రహానుకూలత ఉంటేనే మీకు అనుకూలంగా ఉంటుంది గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయంటే మీరేమి చేయలేదు ఇవాళ గ్రహాలు అనుకూలించాలంటే చక్కని యొక్క స్మరణ చేసుకోవడము ఈ కార్తీక మాసం సందర్భంగా విశేషంగా శివుడికి అభిషేకాలు అర్చనలు పూజలు హోమాలు ఇలాంటివన్నీ చేసుకోవడం ద్వారా శివా అనుగ్రహం ఖచ్చితంగా దొరుకుతుంది రాసులు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా రాస్యాధిపతులు బలంగా ఉంటే రాస్యాధిపతులు కూడా నవగ్రహాలే కాబట్టి నవగ్రహ అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా అనుకూలత వల్ల ఈ యొక్క సమస్యల నుంచి బయటపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఎట్లాంటి సమస్యనైనా సరే శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ప్రతిదానికి పరిహారం అనేది చెప్పబడి అందువల్ల మీరు వ్యాపారంగా ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి మీకు ఎందుకు ఆలస్యం అవుతుంది వివాహం అనే దాని గురించి చక్కటి రెమెడీ ఉంటుంది దానికి ఏం చేయాలనని నేను చెప్పండి సంతానంగా ఇబ్బంది పడుతున్నారంటే మరి ఎట్లాంటి దోషాలు ఉన్నాయి సంతానంగా ఇద్దరు జాతకాల్లో దాని ద్వారా ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీకు అవుతుంది సంతానం అనే విషయాన్ని మీకు చెప్పడము దాని యొక్క పరిహారం చేయించడం అట్లాంటివి జరుగుతాయి వ్యాపారంలో నష్టపోతే వ్యాపారానికి లక్ష్మీ అనుగ్రహం ఏ రకంగా కలగాలి అనే విషయాన్ని గురించి దాన్ని మీకు చెప్పడం జరుగుతుంది ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారికి ఉద్యోగాలు రాకపోయినా అలాగే చదువుల వెనకబడితే వాళ్ళకి ఏం చేయాలి అట్లా ప్రతి విషయంలో కూడా చక్కగా పరిహారం సమస్య మీది పరిష్కారం నాది ఖచ్చితంగా మీకు రెమెడీ చెప్పడం జరుగుతుంది మీకు అనుకూలంగా ఏ విషయంలో అయినా సరే జాతకం మీకు ప్రధానంగా చూసుకుని జాతక పరంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే ఎటువంటి గ్రహ అనుకూలత లేదో గ్రహానికి పరిష్కారం చేసి పరిహారం చేసి తద్వారా గ్రహ దాన జప జప తర్పణ హోమ దాన భోజనాది కార్యక్రమాల ద్వారా గ్రహానుకూలత చేకూర్చి మీకు చక్కగా మీకు శుభాన్ని చేకూర్చడానికి నేను సిద్ధంగా ఉంటాను మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నా నెంబర్ పై రోల్ అవుతూ ఉంటుంది మీ రవికిరణ్ శర్మ వేలూరి జ్యోతిష్ రత్న వారి నమస్కారం నన్ను సంప్రదించాను